పశ్చిమ బెంగాల్⬠లోని కోల్కతాలో మహిళా డాక్టర్ అత్యాచార ఘటన నిరసనగా నరసరావుపేటలోని ప్రభుత్వ డాక్టర్ల అసోసియేషన్ తరఫున వైద్యులు విధులను బహిష్కరించారు. సాధారణ వైద్య సేవలు నిలిచిపోయాయి. నరసరావుపేట ఏరియా హాస్పిటల్ నుండి కలెక్టర్ కార్యాలయం వరకు ర్యాలీగా వెళ్లి జాయింట్ కలెక్టర్ గారికి మెమోరాండాన్ని అందజేశారు. దోషులను కఠినంగా శిక్షించాలని, మహిళపై జరిగే ఈ దాడులపై ప్రభుత్వం చట్టపరంగా కఠిన శిక్షలు అమలు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో Narasaraopet area superintendent Mantru Nayak, doctor Suresh ophthalmology, doctor dermatology, doctor Yedukondalu, Neeraj, Chaitanya, Hema, Sri తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మనం వచ్చేసి ఆంధ్రప్రదేశ్ డాక్టర్స్ అసోసియేషన్ తరఫున అప్గుడా పిలుపు మేరకు ఈ ర్యాలీ నిర్వహించడం జరిగింది. మాలో ఈ ర్యాలీకి మెయిన్ కారణం ఏంటంటే, ఈ నెల 9వ తారీఖున కలకత్తాలో ఒక డాక్టర్పై ఆటవికంగా రేప్ చేసి చంపడం జరిగింది. అయితే ఈ రోజు వరకు అసలైన నేరస్తుల్ని పట్టుకోకుండా మామూలుగా ఏదో కాలక్షేపం చేస్తూ ఏ సిబిఐకి ఒప్పచెప్పాం, వాళ్ళకు ఒప్పచెప్పామని చెప్తున్నారు. ఎవరికి ఒప్పచెప్పారనేది కాదు, కరెక్ట్గా జరిగిన బాధితురాలకి ఎవరైతే ఉన్నారో నిందితులను పట్టుకొని శిక్షించడం అనేది ముఖ్యం. వాళ్ళని కాకుండా ఏదో రకరకాలుగా చెప్పి పేర్లు చెప్పి తప్పించడానికి అని చెప్పేసి వాళ్ళు అని చెప్పేసి టైం పాస్ చేస్తున్నారు తప్ప అసలైన ద్రోహులను పట్టుకోవట్లేదు. కాబట్టి ఈ రోజున వచ్చేసి మేము శాంతియుతంగా పోరాటం కోసం ర్యాలీ చేయడం జరిగింది. ఇదే ర్యాలీ వచ్చేసి రేపు సోమవారం నుంచి వేరే కార్యాచరణతోటి మాకు న్యాయం జరిగే వరకు పోరాడతామని చెప్పేసి ఆంధ్రప్రదేశ్ డాక్టర్స్ అసోసియేషన్ తరఫున నేను మాట్లాడుతున్నాను.
Ophthalmologist, government area hospital, Narasaraopet, Andhra Pradesh. నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వైద్య సంఘంలో మెంబర్గా ఉన్నాను. ఈ రోజున ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ వైద్యుల సంఘం పిలుపు మేరకు మేమందరం కూడా డాక్టర్స్ అందరం మరియు హాస్పిటల్ సిబ్బంది అందరం కూడా వచ్చి రోడ్డుపై నిరసన చేయడం జరిగింది. ఈ నిరసన కలకత్తాలోని ఒక మహిళా వైద్యురాలుపై, ఒక మహిళా పీజీ స్టూడెంట్స్పై ఆటవికంగా పైశాచికంగా హత్య చేసి అత్యాచారం చేసి హత్య చేశారు. ఇది చాలా ఆటవికమైన చర్య. దీన్ని మేమందరం కూడా తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాము. ఇటువంటి పునరావృతం కాకుండా చూడాలని చెప్పి మా ప్రభుత్వానికి మేము తెలియజేస్తూ ఉన్నాము. ఇలాగా ప్రభుత్వం ప్రతి హాస్పిటల్స్లో కూడా ఒక పోలీస్ అవుట్ పోస్ట్ని ఏర్పాటు చేయాలి. ఆ పోలీసులందరూ కూడా అక్కడే హాస్పిటల్లోనే ఉండాలి, అందుబాటులో ఉండాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాము. అలాగే ఈనాడు మీడియాలో కేంద్ర ప్రభుత్వం ఒక జీవోని రిలీజ్ చేస్తూ ఉంది. అది ప్రభుత్వ ఆసుపత్రిపై, ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బందిపై ఇక మీదట ఎటువంటి దాడులు జరిగినప్పటికీ వెంటనే హెచ్ఓడి, హాస్పిటల్కి సంబంధించిన హెచ్ఓడి వెంటనే తగు చర్యలు తీసుకోవాలని చెప్పి కూడా వాళ్ళు మీడియా ద్వారా తెలియజేశారు. అలాగే ఎఫ్ఐఆర్ నమోదు చేసే ప్రక్రియ కూడా వెంటనే ఆ ఆసుపత్రి సిబ్బందిపై, హాస్పిటల్పై ఎటువంటి ఆటవికమైన చర్యలు కానీ ఆటంకాలు కానీ ఏర్పరిచిన వెంటనే తగు హెచ్ఓడి వెంటనే ఎఫ్ఐఆర్కి నమోదు చేసుకోవచ్చని కూడా మీడియా ద్వారా తెలియపరిచి ఉన్నారు. అలాగే ఈ యొక్క నిరసన అనేది ఒక 2 గంటలో, ఒక 24 గంటలో కాదు, ఆ నిందితులపై తగు విధంగా శిక్షించి వారిపై చర్యలు తీసుకోకపోతే ఈ యొక్క నిరసనని రానున్న రోజుల్లో కూడా ఉధృతం చేస్తామని చెప్పి మీడియా ముఖంగా మేమందరం కూడా తెలియజేస్తూ ఉన్నాము. మీకందరికీ చాలా కృతజ్ఞతలు. Thank you.
ఈరోజు దేశవ్యాప్తంగా ప్రజా వైద్య సిబ్బంది అంతా రోడ్ల మీదకి వచ్చి ప్రొటెస్ట్ చేస్తున్నారు అంటే మీరందరూ కూడా న్యూస్లో చూసుంటారు. కలకత్తాలో ఒక లేడీ డాక్టర్ని ఆటవికంగా రేప్ చేసి చంపేశారు. ఈ న్యూస్కి సపోర్ట్గా మేము ప్రొటెస్ట్ చేస్తున్నాము. కానీ ఈరోజు మేము చేస్తుంది not only doctors, ఒక ఉమెన్ ఎంప్లాయీ, ఒక చెల్లి, ఒక అక్క, ఒక తల్లి, ఈవెన్ ముసలి వాళ్ళను కూడా రేప్ చేసి చంపేస్తున్నారు, చిన్న పిల్లల్ని రేప్ చేసి చంపేస్తున్నారు. వీళ్ళందరికీ మేము సపోర్ట్ ఇస్తూ ప్రొటెస్ట్ చేస్తున్నాం. ఇదంతా ప్రజలందరూ గమనించి మాకు సపోర్ట్ చేయాలి. ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే, ఈ రేప్ కేసెస్ మనము శిక్షించాలి అంటే పోలీస్ డిపార్ట్మెంట్తో పాటు 50% లేడీ డాక్టర్స్, జెంట్ డాక్టర్స్ ఆ శిక్షకి మేమే వర్క్ చేసేది. కానీ ఈరోజు మా లేడీ డాక్టర్ మీదే అలాంటి రేప్ కేసు జరిగింది. ఇక మేమే ఎవరికి చెప్పుకోవాలి? శిక్షించేసే స్టేజ్లో ఉన్న మేమే, ఎవిడెన్స్లు ఇచ్చే స్టేజ్లో ఉన్న మేమే ఈరోజు శిక్ష పడుతుంది. లేడీ డాక్టర్స్ డ్యూటీస్ చేయాలంటే, నైట్ డ్యూటీస్ చేయాలంటే ఆపుకోలేము. ప్రజలైతే పిల్లల మీద చేస్తున్నప్పుడు జాగ్రత్త పడతారు, తల్లిదండ్రులను జాగ్రత్త చూసుకుంటారు, ఒంటరి లేడీస్ని జాగ్రత్త చూసుకుంటారు. కానీ employees, women employees night duties చేసేటప్పుడు ఏ విధమైన జాగ్రత్త తీసుకోలేకపోతున్న పరిస్థితిలో ఉంది. సో గవర్నమెంట్ వారిని మేము కోరుతున్నది ఏంటంటే మాకు రక్షణ కల్పించాలి. మా లేడీస్కి ఉద్యోగరీత్యా కానీ ఏ విధంగానైనా బయట ప్రపంచంలో మాకు రక్షణ కావాలని మేము కోరుతూ ఈ ప్రొటెస్ట్ నిర్వహిస్తూ మీ అందరి సహకారాల్ని ఆశిస్తున్నాం.
కలకత్తాలో జరిగింది వాళ్ళ నాగర్ కర్నూలులో జరగని లేదు. అమ్మాయిలకు ఎక్కడున్నా సేఫ్టీ లేదు. ఇప్పుడు మేమంతా ప్రొటెస్ట్ చేస్తున్నా చాలా మంది స్టిక్ టు the reality, ఎందుకు ప్రొటెస్ట్ చేయడం, ఈ ప్రొటెస్ట్ చేసినంత మాత్రాన ఎవరికి ఏమీ జరగదు, సరే ప్రొటెస్ట్ చేసినంత మాత్రాన న్యాయం జరుగుతుందన్న నమ్మకం కూడా లేదు అనుకుంటున్నారు. అంతా జరిగినా కూడా సైలెంట్గా ఉండడం కంటే కనీసం మన మద్దతు తెలపడం మన హ్యూమన్గా ఒక బేసిక్ థింగ్. ఇది జరిగింది డాక్టర్కి, లేదా ఇది జరిగింది ఎక్కడో కలకత్తాలో ఉన్న ఒక అమ్మాయికి, ఎక్కడో జరిగిన అమ్మాయికి ఇక్కడ ప్రొటెస్ట్ చేసినంత మాత్రాన ఏమవుద్ది, లేదా ప్రొటెస్ట్ అంతా జస్ట్ ఒక స్టంట్, ఇలాంటివి చాలా అనుకుంటారు. చాలా మంది ఇంట్లోనే ఉంటారు, చూస్తూ కూడా పట్టించుకోకుండా చాలా మంది ఉంటారు. బట్ ఇది స్టంట్ కాదు. రేపు అక్కడెక్కడో కలకత్తాలో జరిగిన ఆ ఇన్సిడెంట్ రేపు మీ అమ్మాయికో, మీ అక్కకో, మీ చెల్లకో జరగదని లేదు. అండ్ it is అంటే తనేం ఏదో టైం పాస్ చేసింది, లేకుంటే పబ్కి వెళ్ళింది, పార్టీకి వెళ్ళింది, అక్కడ ఆ సిచ్యువేషన్, ఆ ఎన్విరాన్మెంట్ అలా ఉంది, అలా జరిగింది కాదు. తను చదువుకొని ఇన్ని సంవత్సరాలు చదువుకొని డ్యూటీ చేయడానికి నైట్ డ్యూటీలో ఉండి తను తను వర్క్ చేసుకుంటే తన వర్క్ ప్లేస్లోనే తన సెక్యూరిటీ లేనప్పుడు బయట ఉన్న అమ్మాయిలకి బయట ఇక్కడంతా సెక్యూరిటీ ఉందన్న బేసిక్ థింగ్ కూడా లేదు. So we all demand security. The basic thing is security and we should respect, at least మన కన్సర్న్ అయినా చూపించాలి దానికి. అంటే ఇప్పుడు ఆల్రెడీ ఎవిడెన్సెస్ అన్ని ట్యాంపర్ చేసి ఉంటారు, లేకుంటే అక్కడ రినోవేషన్ జరిగింది, ఎవిడెన్సెస్ కూడా ఏమీ లేవు అని చాలా అంటున్నారు. ట్యాంపర్ చేశారు, సిబిఐకి హ్యాండ్ ఓవర్ చేసింది, జస్టిస్ ఎంతవరకు జరుగుతుందని తెలియదు. కానీ అట్లీస్ట్ ఒక జస్టిస్ అంటే ఆ అమ్మాయికి జరిగిన థింగ్కి మనం కన్సర్న్ చూపించి, లేదా వాళ్ళ పేరెంట్స్కి ఆ అమ్మాయి ఒంటరిది కాదు, మేమంతా కూడా అమ్మాయి జరిగిన థింగ్కి బాధపడుతున్నామని చెప్పడానికైనా మనం అనాలి. We should not stick to reality. We should try to get justice. Thank you.